శ్రీవారి సాలకట్ల వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల నాలుగు నుండి పన్నెండు వరకు జరిగే బ్రహ్మోత్సవాలు వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని టీటీడీ ఈవో శ్యామలరావు తెలిపారు. గురువారం తిరుమలలోని అన్నమయ్య భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. ఈ మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ఆహ్వానంగా పలుకుతున్నాను. రెండు వేల ఇరవై నాలుగు శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అక్టోబర్ నాలుగు అంటే రేపటి నుంచి పన్నెండవ తారీఖు తారీఖు దాకా తారీఖు దాకా జరుగుతాయి. దీంట్లో ప్రతిరోజు వాహన సేవలు ఉంటాయి. ఉదయం వాహన సేవలు రెండు రోజులు తప్ప వాహన సేవల కార్యక్రమం అంతా కూడా ఉదయం రెండు గంటల ఎనిమిది గంటల నుంచి పది గంటల దాకా ఉంటుంది. రాత్రి వాహన సేవలు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల దాకా జరుగుతాయి. కాకపోతే రెండు రోజులు మాత్రం నాలుగవ తేదీ తారీఖున పెద్ద శేష వాహనం రాత్రి తొమ్మిది గంటలకు, గరుడ వాహనం ఆరున్నరకు ప్రారంభమవుతుంది. అలానే ఈ వాహన సేవల్లో అతి ముఖ్యమైనది ఎక్కువగా భక్తులు సందర్శించుకోవడానికి, వీక్షించడానికి వచ్చే రోజు గరుడ సేవ రోజు. గరుడ సేవ అక్టోబరు ఎనిమిదవ తారీఖున జరుగుతుంది. మొత్తం పదహారు వాహనాల్లో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. టీటీడీ తరపు నుంచి ఈ బ్రహ్మోత్సవాలు వైభవంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. అలాగే టీటీడీ ఎప్పుడు కూడా ప్రతిసారి పోయినసారి చేసిన కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని వాటి అనుభవాల్ని పరిగణలోకి తీసుకుని ఈసారి ఎలా చేయాలి, మెరుగ్గా చేయాలి అనే దాని మీద చర్చించి ఒక కార్యక్రమము గతం కన్నా మెరుగ్గా చేయడానికి చేస్తాము. అదేవిధంగా స్వామివారిని దర్శించుకోవడానికి అలాగే వాహన సేవలు వీక్షించడానికి వచ్చిన భక్తులందరికీ కూడా సంతృప్తికరంగా చేయాలి, దర్శనం ఇప్పించాలి, వీక్షించడానికి ఏర్పాట్లన్నీ చేయాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. భక్తులకు అన్నప్రసాదాల దగ్గర నుంచి, వసతి దగ్గర నుంచి, సెక్యూరిటీ, అలాగే శానిటేషను ఇవన్నీ కూడా ఏర్పాట్లు బాగా చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా మేము ప్రయత్నిస్తాము. ఈ సందర్భంగా వివిధ శాఖల ద్వారా చేసిన ఏర్పాట్లు అనేవి బ్రీఫ్గా మీకు తెలియజేస్తాను. భక్తుల రద్దీ ఉంటుంది కాబట్టి ఆర్జిత సేవలు రద్దు చేయడం, ప్రత్యేక దర్శనాలు అన్నీ రద్దు చేయడం జరిగింది. బ్రేక్ దర్శనాలు కూడా ఎక్సెప్ట్ ప్రోటోకాల్ దర్శనం మిగిలినవి కూడా రద్దు చేయడం జరిగింది. ఎస్సిడి టోకెన్స్ లక్ష ముప్పై రెండు వేలు ఇవ్వడం జరిగింది. సర్వదర్శనం టోకెన్లు ఇరవై నాలుగు వేలు రోజు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే అంగ ప్రదక్షిణ టోకెన్లు కూడా రద్దు చేయడం జరిగింది. లడ్డూ ప్రసాదాల వితరణకు సంబంధించి ఏడు లక్షల లడ్డూలు బఫర్ స్టాక్లో పెట్టుకోవడం జరిగింది. అలాగే పదకొండు అదనపు కౌంటర్లు కూడా పెట్టడం జరిగింది. అంటే మొత్తం అరవై ఐదు కౌంటర్ల ద్వారా భక్తులకు ఇబ్బంది లేకుండా లడ్డూల వితరణ జరుగుతుంది. అలాగే భద్రతకు సంబంధించి పన్నెండు వందల యాభై మంది టీటీడీ సిబ్బంది, అంటే విజిలెన్స్ సిబ్బంది, అలాగే మూడు వేల తొమ్మిది వందల మంది పోలీసు సిబ్బంది కూడా దీంట్లో పాల్గొంటున్నారు. అలాగే సీసీ కెమెరాల ద్వారా ఈ ఏర్పాట్లన్నీ కూడా ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది ఉంటే వాటిని పర్యవేక్షించడం కంట్రోల్ రూమ్ ద్వారా ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. హోంగార్డులు, అలాగే ఎన్సిసి విద్యార్థులు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, గజ ఈతగాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు సెక్యూరిటీ విధంగా, సెక్యూరిటీ పరంగా. తర్వాత లగేజ్ కౌంటర్స్ కూడా పెట్టడం జరిగింది.